Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ అయితే ఇన్విజిబుల్ పైపింగ్ చేశాను ఫ్రెండ్స్. మొత్తం టోటల్గా నెక్కి, హ్యాండ్స్కి అన్నిటికి ఈ విధంగా ఇన్విజిబుల్ చేసుకున్నాను. అయితే నేను నడుముకు మాత్రం ఇన్విజిబుల్ పైపింగ్ చేయలేదండి. ఎందుకంటే నెక్కి హ్యాండ్స్కి చేసినట్లుగా నడుము కూడా చేసామంటే నడుము అనేది తేలిపోద్ది ఫ్రెండ్స్. అందుకోసంగా నడుముకి నడుము పట్టి వేసుకుని చేసుకుంటేనే బాగుంటుంది. అందుకోసంగా నేనైతే చూడండి ఇంచున్నర వెడల్పుని ఒక క్లాత్ తీసుకున్నాను నడుము పట్టి కోసం. దాని మీద పైపింగ్ కుట్టుకున్నాను కదా, ఆ పైపింగ్ అనేది దాని మీద పెట్టి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకుని నీట్గా ఇది మనం నడుముకి జాయింట్ చేసుకున్నామంటే నడుము అనేది తేలిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఏంటంటే మనం నడుము పట్టి వేసినట్లుగానే ఉంటుంది, పైపింగ్ ఇన్విజిబుల్ పైపింగ్ వస్తుంది అనమాట. ఖర్చు అనేది మనకి బయటకు కనిపించకుండా నీట్గా ఉంటుంది, లుక్ బాగుంటుంది. ఈ విధంగా నడుముకు వేసుకున్నాం అనుకోండి, మామూలుగా నెక్కి హ్యాండ్స్కి వేసినట్టు వేసామంటే మడత పడిపోవడం, చేయడం, నొక్కేయడం ఆ విధంగా అవుతుంది. అలా కాకుండా మనం నడుము పట్టి వేసుకుని కొద్దిగా హెమ్మింగ్, నడుముకు ఒక్కదానికి హెమ్మింగ్ చేసుకున్నామంటే లుక్ చాలా బాగుంటుందండి, చాలా నీట్గా కూడా ఉంటుంది. కస్టమర్ కూడా ఇష్టపడతారనమాట ఈ విధంగా చేస్తే. ఏంటంటే మనం నార్మల్గా చేసిన దానికి నడుము తేలిపోతూ ఉంటుంది కదా, ఏంటి ఇలా కుట్టారు అని అనుకుంటారు. కాబట్టి ఈ విధంగా చేస్తామంటే మనకు కంప్లైంట్స్ అనేవి రాకుండా బ్లౌజ్ అనేది ఫిట్టింగు నీట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కుట్టిన పైపింగ్ అనేది లోపలికి పెట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి పైన ఈ విధంగా కుట్టు కనిపిస్తుంది కదా, మనం పైపింగ్ చేసిన కుట్టు, ఆ కుట్టు మీద మరలా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా పెట్టుకుని మనం మా నార్మల్గా నడుము పట్టి ఏ విధంగా కుట్టుకుంటామో ఆ విధంగానే కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్నామంటే చాలా నడుము అనేది ఫిట్టింగు చాలా బాగుంటుంది. చూసారా ఎంత సింపుల్ కదా. ఇలా స్టిచ్ చేసుకున్నామంటే మనం అమౌంట్ కూడా ఎక్కువ తీసుకుంటాం కదండి, కొంచెం బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా నడుముకి స్టిచ్ చేసుకుని మరలా టాప్ స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఉంది కదా.
ఈ విధంగా స్టిచ్ చేసుకుని మరలా ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసుకుని మరలా దీని మీద టాప్ స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ మీద పడే విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకుని లైనింగ్ మీద మాత్రమే ఒక కుట్టు వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో. పైపింగ్ సన్నగా వచ్చింది కదా, బాగుంది కదా. ఈ విధంగా మీరు కూడా స్టిచ్ చేయొచ్చు ఫ్రెండ్స్. కొత్త వారు కూడా ఎంతో సింపుల్గా, ఇప్పుడిప్పుడు నేర్చుకునేవారు కూడా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు సింపుల్గానే. నీట్ ఫినిషింగ్ వచ్చిందనుకోండి, కస్టమర్ కూడా లైక్ చేస్తారు, మరలా మన దగ్గరికే వస్తూ ఉంటారు. ఈ విధంగా మరలా టాప్ స్టిచ్ ఒకటి వేసుకోవాలి. చూసారా, దాని మీద టాప్ స్టిచ్ ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుని మనం నడుముకొక్కదానికి హెమ్మింగ్ చేసుకున్నామంటే చాలా లుక్గా ఉంటుంది ఫ్రెండ్స్ బ్లౌజ్ అనేది. చూసారా, బోటిక్ స్టైల్లో అన్నమాట. ఈ విధంగా బోటిక్ స్టైల్లో బోటిక్లో కుట్టిన విధంగా ఈ విధంగా స్టిచ్ చేసామంటే కస్టమర్ చాలా ఇష్టపడతారు. బోటిక్లకి అందుకే పరిగెడతారండి. చూసారా, స్టిచ్చింగ్ అక్కడ ఇక్కడ ఒకటే, కాకపోతే ఏంటంటే మనం మామూలుగా నార్మల్గా కుట్టేస్తాము. బోటిక్లో అయితే ఫినిషింగ్ నీట్గా ఇస్తారు కాబట్టి ఫినిషింగ్ చూసి బోటిక్కి వెళ్ళిపోతారండి. చూసారా, ఈ విధంగా టాప్ స్టిచ్ లూజ్ కుట్టు వేసుకున్నామంటే హెమ్మింగ్ చేసుకుని కుట్టు విప్పుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా పెద్ద కుట్టు పెట్టుకుని టాప్ స్టిచ్ వేసుకుంటే హెమ్మింగ్ చేసినప్పుడు సింపుల్గా విప్పదీసుకోవచ్చు చాలా ఈజీగా. చూసారా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, నడుముకి ఈ విధంగా వేసుకుని హెమ్మింగ్ చేసుకుని మనం కుట్టు విప్పేదేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇన్విజిబుల్ పైపింగ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా నడుముకు మాత్రం ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.